హాయ్, హలో, నమస్తే. ఎప్పటిలాగే మరో వారం వచ్చేసింది. మరి ఈ వారం సంక్రాంతి సందర్భంగా రిలీజ్ అయిన మూవీస్ థియేటర్లో అదరగొడుతున్నాయి. వాటిల్లో విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్న, నరసింహం నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజా, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ థియేటర్లో అదరగొడుతుంటే, పక్క ఓటీటీలో ఇంట్రెస్ట్ కలిగించే మూవీస్, వెబ్ సిరీస్లు స్ట్రీమింగ్ కి రెడీగా ఉన్నాయి. మరి ఏ మూవీ ఏ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్నాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టాలీవుడ్ మూవీ రామ్ నగర్ బన్నీ హాస్యం ప్రధానంగా తెరకెక్కిన ఈ మూవీ మంచి లవ్ ఎంటర్టైనర్ గా రూపొందించారు. ఈ మూవీకి శ్రీనివాస్ మహత్ దర్శకత్వం వహించగా, ఇందులో రుషికేష్ గజ్జా హౌస్, చంద్రహాస్, రిచ్చా జోపి ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ జనవరి 17 నుండి ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. మిమ్మిని అనే తమిళ మూవీ డబ్ చేసి తెలుగులో స్ట్రీమింగ్ అవుతుంది. ఇది హలిత్ షమీర్ రచించి మరియు దర్శకత్వం వహించగా, ఈ మూవీలో సి గౌరన్ కాలై, ప్రణీత్ కిషోర్, ఎస్ఆర్ అనిల్ ప్రధాన పాత్రలు పోషించగా, ఇది ఒక రొమాంటిక్ లవ్ డ్రామా మూవీ. ఈ మూవీ జనవరి 17 నుండి ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ కానుంది. మరో టాలీవుడ్ మూవీ మోక్షపటం. సస్పెన్స్ థ్రిల్లర్ ఎంటర్టైనర్ గా తెరకెక్కిన ఈ మూవీ రాహుల్ వర్జన్ రాజేష్ దర్శకత్వం వహించగా, ఇందులో నటించిన వాళ్ళందరూ కొత్త వాళ్ళు అవటం వల్ల ఈ సినిమా చాలా ఇంట్రెస్టింగ్ గా సాగుతుందని తెలుస్తుంది. ఈ మూవీ ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. ఇక కోలీవుడ్ మూవీ అలంగు మూవీ మంచి ఫ్యామిలీ డ్రామాగా రాజకీయ నేపథ్యంతో తెరకెక్కించగా, శక్తివేలు పెరుమాల్వి ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఈ మూవీలో మాస్టర్ అర్జున్, గుణనిధి, విదయ్ కుమార్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ జనవరి 15 నుండి అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ కానుంది. మరో కోలీవుడ్ మూవీ సుధు కావ్యం 2. ఈ మూవీ మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా హాస్యం ప్రధానంగా తెరకెక్కించారు. ఎస్జే అర్జున్ దర్శకత్వం వహించగా, ఈ మూవీలో శివుడు, హరీష్ జస్టిన్, కరుణాకరణ్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ తమిళ ఆహా ఓటీటీలో జనవరి 17 నుండి స్ట్రీమింగ్ కానుంది. మరో తమిళ మూవీ కుటుంబ పదం. ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా తెరకెక్కిన ఈ మూవీ సెల్వకుమార్ తిరుమన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఈ మూవీలో ఉదయ్ కార్తీక్, వివేక్ ప్రసన్న, సుభిక్ష కాయోరోహణం ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ జనవరి 17 నుండి తమిళ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. కోలీవుడ్ movie One of the A Time in Madras. మంచి ఫ్యామిలీ యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కించిన ఈ మూవీకి ప్రశాంత్ మురుగన్ రచించి మరియు దర్శకత్వం వహించగా, ఈ చిత్రంలో భరత్, అభిరామి, షాన్, అంజలి నాయర్, పవిత్ర లక్ష్మి ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ జనవరి 7 నుండి ఆహా తమిళ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. ఇక మలయాళంలో స్ట్రీమింగ్ కాబోతున్న మూవీ పని. క్రైమ్ థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ రాజా శివం నిర్మించగా, జోర్జ్ జస్వంత్ దర్శకత్వం వహించారు. ఈ మూవీలో అభినయ ప్రధాన పాత్రలో నటించగా, జనవరి 16 నుండి ఈ మూవీ స్టోనీ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో మలయాళ movie replay club. Comedy action thriller గా ఈ సినిమాని తెరకెక్కించగా, ఆషిక్ అబ్బుల్ ఈ మూవీకి దర్శకత్వం వహించారు. ఈ మూవీలో విజయ్ రాఘవన్, దిలీప్ పోతాన్, అనురాగ కావ్యప్, వాణి విశ్వనాథ్, సురేష్ కృష్ణ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ జనవరి 17 నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. మరో మలయాళ మూవీ ఐఎం కథలను. మూవీ టెక్నో క్రైమ్ థ్రిల్లర్ గా తెరకెక్కించగా, ఈ మూవీని గిరీష్ ఏడి దర్శకత్వం వహించారు. కృష్ణమూర్తి ఈ మూవీని నిర్మించగా, ఈ మూవీలో నాస్లెక్ కే గపూర్, అనిష్మా అనిల్ కుమార్, లిజోమోల్ జోస్, పోతన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ జనవరి 15 నుండి మనోరమ ఎంఎక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. మరో మలయాళ మూవీ ఆనంద్ శ్రీబాల. మిస్టరీ థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ విష్ణు వినయ్ ఈ మూవీకి దర్శకత్వం వహించారు. మూవీలో అర్జున్ అశోక్, అపర్ణ దాసు, నవీన్ తట్టెల్ దేవిల్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ జనవరి 15 నుండి ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. మలయాళ మూవీ నాయక వృత్తి. మంచి గ్రామీణ నేపథ్యంతో తెరకెక్కిన ఈ మూవీ ప్రశాంత్ జి ఎద్వల్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఈ మూవీలో శ్రీకుమార్ are Naik, Pranav Mohan, Pinesh Yesudas ముఖ్య పాత్రలు పోషించగా, జనవరి 15 నుండి ఈ మూవీ ప్రైమ్ వీడియోలో రెంట్కి స్ట్రీమింగ్ అవుతుంది. బాలీవుడ్ వెబ్ సిరీస్ పాటల్లో క్రైమ్ థ్రిల్లర్ సస్పెన్స్ గా సాగనున్న ఈ సిరీస్ కి ప్రొడ్యూసర్ రామ్ దర్శకత్వం వహించగా, ఈ సిరీస్ ని క్లిక్ ప్లేట్ ఫిల్మ్ బ్యానర్ పై అనుష్క శర్మ నిర్మించగా, ఈ సిరీస్ లో జైదీప్ అహ్లావత్, గుల్ పనాగ్, నిరాజ్ కబీ, సంయుక్త ముఖర్జీ, ఇస్వక్ సింగ్, అభిషేక్ బెనర్జీ ముఖ్య పాత్ర పోషించగా, ఈ సిరీస్ సీజన్ 2 అమెజాన్ ప్రైమ్ లో జనవరి 17 నుండి స్ట్రీమింగ్ కానుంది. డాక్యుమెంటరీ వెబ్ సిరీస్ లోషంలో. జీవిత చరిత్ర డాక్యుమెంటరీగా తెరకెక్కించిన ఈ సిరీస్ హాలీవుడ్ దిగ్గజాలు, వాళ్ళ కుటుంబంలోని విషయాలు, ఇలాగ అనేక కోణాల్లో ఈ డాక్యుమెంటరీ సాగుతుంది. ఇందులో జబ్బా హుస్సేన్, హృతిక్ రోషన్, రాకేష్ రోషన్ నటించగా, ఈ డాక్యుమెంటరీ నెట్ఫ్లిక్స్ లో జనవరి 15 నుండి స్ట్రీమింగ్ కానుంది. మరో బాలీవుడ్ వెబ్ సిరీస్ సిడిఎన్ ఉద్దా. రాజస్థాన్కి చెందిన 20 ఏళ్ల హుడ్డా కథ. ఇది ముంబైలో అండర్ అవర్ మరియు రెడ్ లైట్ ఏరియా మధ్య జరిగే కథ. ఈ సిరీస్లో అర్వికా గుప్తా, జాకీ ష్రాఫ్, భూమికా మీనా ముఖ్య పాత్రలు పోషించగా, ఈ సిరీస్ జనవరి 15 నుండి అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. తమిళ మూవీ అయిన స్వర్గవాసల్. ఈ మూవీ హిందీలో డబ్ చేయగా, ఈ మూవీకి సిద్ధార్థ విశ్వనాథ్ దర్శకత్వం వహించగా, ఈ మూవీలో కరుణాస్, షరఫ్ యుద్దీన్, శామ్యూల్ అబియోలా, రాబిన్ అబ్యూస్, సోనియా అయ్యప్పన్ ముఖ్య పాత్ర పోషించగా, ఈ మూవీ జనవరి 17 నుండి హిందీలో నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే Hollywood movie bloody axe injure. Thriller dark కామెడీతో తెరకెక్కించిన ఈ చిత్రం మజ్జుల్ జాన్ ఈ మూవీకి దర్శకత్వం వహించారు. ఇందులో సీరా అరంబోలో, బిల్లీ బార్క్, మౌరీ బౌండ్రు ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ జనవరి 17 నుండి రెంట్ కి ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతుంది. Hollywood movie Kraven the Hunter. Marvel comics పాత్రను కలిసి ఉన్న సూపర్ హీరో అమెరికా చిత్రం. జీవి చంద్రన్ దర్శకత్వం వహించిన ఈ మూవీలో అరుణ్ టైలర్ జాన్సన్ టైటిల్ రోల్లో నటించగా, వీరితో పాటు అరియానా డిజోన్, ట్రెండ్ హెచ్చింగర్, అలెచాండ్రో నివోలా ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ జనవరి 15 నుండి ప్రైమ్ వీడియోలో రెంట్ కి స్ట్రీమింగ్ అవుతుంది. ఇన్స్ అప్లైన్స్ ఇచ్చక మార్క్ కజిస్ రచించి దర్శకత్వం వహించిన బ్రిటిష్ డాక్యుమెంటరీ చిత్రం. మార్క్ కజిక్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో సీన్ కసరి, జాలీ ఆండ్రూస్, ఆల్ఫ్రెడ్ ఇచాక్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ డాక్యుమెంటరీ చిత్రం జనవరి 17 నుండి ప్రైమ్ వీడియోలో రెంట్కి స్ట్రీమింగ్ అవుతుంది. జాన్ దక్షిణ కొరియా సిరీస్. నెట్ఫ్లిక్స్ లో మొట్టమొదటి ఒరిజినల్ కొరియన్ సిరీస్. ఇందులో జూబీ హున్నే, బెడునా, ప్యూసెంగ్, రియోనా, కిమ్ జాంగ్ హోమ్, కిమ్ సాంగ్ మరియు కిమ్ హై జాన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ సిరీస్ జనవరి 17 నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. Hollywood movie hell boy.
సూపర్ హీరో భయానక చిత్రం. టెల్లర్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఈ మూవీలో జఫర్ వైట్ మరియు రెడ్ లైన్స్ రోడల్ తో పాటు జాకు కేసి హెల్ బాయ్ గా నటించారు. ఈ మూవీ జనవరి 15 నుండి లినో గెట్ ప్లే లో స్ట్రీమింగ్ కానుంది. Hollywood movie Alarm, America action thriller crime drama movie. ఈ మూవీకి మైకెల్ పోలీస్ దర్శకత్వం వహించగా, ఇందులో సిల్వెస్టర్ స్టలోన్, కాస్ట్ ఇన్స్టాఫోర్డ్, ఇల్టా ఫిల్డర్ గెరల్డ్, మైక్ కోటార్, ఏసిస్ వల్వేర్, డిడబ్ల్యూ మోపెట్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ జనవరి 17 నుండి యాపిల్ ప్లే టీవీలో స్ట్రీమింగ్ కానుంది. Hollywood reality TV show With Love మేఘనా షోలో మేఘనా మార్లే, హెన్రీ కాలింగ్, ప్రిన్స్ హారీ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ టీవీ సిరీస్ జనవరి 15 నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. మరో హాలీవుడ్ మూవీ లవ్ అజ్ఞాత. మంచి రొమాన్స్ యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కిన ఈ మూవీ హరీస్ వాల్టేజ్, స్వాల్ట్ నికాల్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, కోల్డ్ ల్యాండ్ జోస్, టిమ్మీ లూయస్, టిల్లీ క్యాట్రోన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ జనవరి 15 నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. కిట్టి సీజన్ 2 ఎమోషనల్ డ్రామాగా తెరకెక్కిన ఈ కొరియన్ వెబ్ సిరీస్ నా క్యాత్కాట్, నియోంగ్ చోయా, గియా గిమ్స్ ముఖ్య పాత్రలు పోషించగా, జనవరి 17 నుండి ఈ సిరీస్ నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. మరో బాలీవుడ్ movie black and action. Shraddha Gordon దర్శకత్వం వహించగా, అమెరికా యాక్షన్ కామెడీ డ్రామా చిత్రం. ఈ మూవీలో జామీ బెన్సీ, కెమెరా డిఆర్, ఆండ్రూ స్కాట్, జామీ డ్రెమోట్రింగ్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ జనవరి 18 నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. మరో Hollywood web series Power of the Punching. మిస్టరీగా తెరకెక్కిన ఈ సిరీస్ లో శివ అరోన్, ఆదిత్యరాజ్ అరోరా, వీర్ జువేజా, ప్రియాంక అరోరా, సెహంగల్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ సిరీస్ జనవరి 15 నుండి డిజ్నీ ప్లస్ హాట్స్టార్ లో స్ట్రీమింగ్ కానుంది. ఇక విజయ్ సేతుపతి నటించిన మూవీ విడుదల 2. ఈ మూవీ తమిళ్లో జనవరి 17 నుండి జీ5 లో స్ట్రీమింగ్ కానుంది. ఇవండి ఈ వారం స్ట్రీమింగ్ కాబోయే మూవీస్, వెబ్ సిరీస్. మరి ఈ మూవీస్లో మీకు నచ్చిన మూవీ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.